నగర జీవితంలో ఓ యువకుడు ఉద్యోగంలో బిజీగా జీవిస్తున్నాడు. మీటింగ్ల మధ్య ఒత్తిడిలో పనిచేస్తూ జీవితాన్ని పరుగులు పెట్టిస్తున్నాడు. ఒకరోజు మధ్యాహ్నం అతని ఫోన్ మోగింది. స్క్రీన్పై అమ్మ అని మెరుస్తోంది. అతను చిన్నగా చూసి, ఇప్పుడే కాల్ చేయలేను, తర్వాత మాట్లాడతా అంటూ కాల్ను రిజెక్ట్ చేశాడు. అది తర్వాత అతను పూర్తిగా మరచిపోయాడు. ఆ రాత్రి అతని ఫోన్లో మెసేజ్ వచ్చింది. ఒకటి మిస్డ్ కాల్ ఫ్రమ్ అమ్మ. ఆయన చిరునవ్వుతో చూసి, రేపు కాల్ చేస్తా అమ్మా అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం మరోసారి ఫోన్ మోగింది. ఈసారి అది అమ్మ కాల్ కాదు, బంధువు ఫోన్. అమ్మ లేరురా అని చెప్పిన ఆ పదాలు వినగానే అతని చేతిలో ఫోన్ నేలకుదేరిపోయింది. ఎళ్ల ముందుగా అమ్మ చేసిన మిస్డ్ కాల్స్ ఒకటి ఒక్కోటిగా తిరుగుతున్నాయి. వెనకాల ఓ మాట మాత్రమే మిగిలింది. వారి మాట వినడానికి టైం లేకపోయింది. ఇప్పుడు ఆ శబ్దం కోసం హృదయం వేదనతో మిగిలిపోయింది. తలచినప్పుడు కాదు, తల్లిదండ్రులు ఎదురుచూస్తున్నప్పుడు స్పందించడం నిజమైన ప్రేమ.